Hello friends, welcome to Bebakka Vlogsకి. ఇవాళ మన చెప్పుకునే టాపిక్ పేరు ఏంటి తెలిసిన? మానవ సంబంధాలు మట్కాలో నీళ్లు. బాగుంది కదా రెండును. మానవ సంబంధాలు మట్కాలు అంటే మానవ సంబంధాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు తెగిపోతాయో తెలియదు. ఒక్క చిన్న మాటకి తెగిపోతే ఒక చిన్న మాటకి కలుసుకొని గట్టి బంధాలు అయిపోతాయి, రెండూ జరుగుతాయి. అలాగే మట్కాల నీళ్ళు కుండ అప్పటిదాకా బాగుంటుంది, కొంచెం ఎండ తగిలో కొంచెం చేయి జారిందో ఏదో లేదు చిన్న పగులు వేసో వేడిగా పోసిన నీళ్ళు లేదు కొంచెం చల్ల వేడిగా నీళ్ళు పోయినా కొంచెం చల్లగానో కడుగుతూ ఉంటేనో ఏదో ఒకటి తగిలి ఆ కుండలో నీళ్ళు కూడా అలాగే జారిపోతాయి అన్నమాట. అతి సున్నితమైనవి రెండు మానవ సంబంధాలు, మట్కాలు అంటే కుండలు, కుండలో నీరును. ఈ రెండు కూడా కుండ మనసు కూడా ఎంత సున్నితమైనవి అంటే అంత సున్నితమైనవి. ఎప్పుడు ఏది ఎలా తెగిపోతుందో, ఎవరితో బంధం ఎప్పుడు కలుస్తుందో ఎప్పుడు తెగిపోతుందో ఎవ్వరం చెప్పలేమండి. ఈవెన్ భార్యాభర్తల దగ్గర నుంచి తల్లిదండ్రుల నుంచి పిల్లల దాకా అందరికీనండి. ఈ పని వాళ్ళ దగ్గర నుంచి అందరికీ కూడా ఎవరు ఎవరితో ఎప్పుడు రుణం తీరిపోతే అప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. పని వాళ్ళు అనేది, భార్యాభర్తలు అయ్యేది, తల్లిదండ్రులు అయ్యేది, అన్నదమ్ములు అయ్యేది, అక్క చెల్లేది, ఎవరైనా కూడా. దీనికి చిన్న కథ చెప్తానండి. ఒక తల్లి భర్త చిన్నప్పుడే చచ్చిపోతే కొడుకుని ఎంతో ప్రేమగాను ఎంతో అభిమానంగా, చిన్న డబ్బులు కూడా లేవు, చాలా పేదరికంలో ఉంటుంది. పేదరికంలో ఉంటే ఎన్నో కష్టాలు చేసి ఎన్నో ఎక్కడెక్కడో కూలి పనులు చేసుకుంటూను కొడుక్కి ఇంత కష్టం తెలియకుండాను పెంచింది. అలాగ అసలు అలాంటి పేదవాళ్ళు పాలు అంటే తెలియదు, పాలు తాగరు. అలాంటిది పిల్లల్ని పాలు తాగిస్తూనే పెద్ద చేసింది అనమాట. అంటే ఎంత అపురూపంగా పెంచిందంటే అరచేతిలో పెంచుకొని అరచేతిలో పెంచామంటారు సార్, అంత అపురూపంగా పెంచుతూ వచ్చింది ఆవిడ. అలా కొన్నాళ్ళు వేసరికి ఆ పిల్లడు మెల్లిగా పెరిగి పెరిగి పెద్దవాడయ్యాడు. ఇక్కడ దగ్గర దగ్గర స్కూల్లో చదివించాడు. తర్వాత ఏమో దూరం స్కూళ్ళకి, కాలేజీలు, కొంచెం హై స్కూల్స్కి వచ్చేది కొంచెం దూరము, ఇలా తర్వాత కాలేజీలు, తర్వాత ఇలాగ మొత్తంగా. అయితే ప్రతి ఒక్కళ్ళు ఏంటి స్కూల్లోనేమో స్కూల్ డే అవుతుంది, టీచర్స్ డే అవుతుంది, పేరెంట్స్ డే అవుతుంది కదా. అందరూ వెళ్ళడం రావడం, పిల్లల తల్లి అందరూ మిగిలిన పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు తీసుకెళ్ళడం రావడం చేస్తూ ఉంటారు. అయితే ఈ తల్లి ఈ అమ్మాయి ఈ తల్లి రోజు వచ్చిన వాళ్ళందరూ తల్లికి చెప్తుంటారు, మేము ఇలా టీచర్స్ డేకి వెళ్ళాం, ఇలా పేరెంట్స్ డేకి వెళ్ళాం, ఏవో ఎప్పుడెప్పుడు దేనికి వెళ్ళామో చెప్తుంటారు. ఇప్పుడు చాలా ఆశగా ఎదురు చూస్తుంది, నా కొడుకు ఈ సంవత్సరం నన్ను తీసుకెళ్తాడేమో, నా కొడుకు ఈ సంవత్సరం నన్ను తీసుకెళ్తాడేమో, ఇలా చూస్తూనే ఉంటుంది, ఎదురు చూస్తూనే ఉంటుంది. కానీ అబ్బాయి అలా పెరిగి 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 పెద్దవాడైపోయి పెద్ద ఉద్యోగం కూడా చేస్తాడు. కానీ అబ్బాయి పుట్టినరోజు నాడు మటుకు రోజు వీధి గుమ్మంలో కూర్చొని ఎదురు చూస్తుంటుంది, ఈ సంవత్సరం వస్తాడేమో, ఈ సంవత్సరం వస్తాడేమో. పుట్టిన ప్రతి అంటే మొత్తం కొంచెం కొంచెం ఈ పక్క వాళ్ళతో ఆ పక్క వాళ్ళతో ఫోన్లు కలిపి చేయడం, ఉత్తరాలు రాయించడం చేస్తుంది. పలానాప్పుడు నీ పుట్టినరోజు కదా, నువ్వు రా నువ్వు రా అని. కనీసం నువ్వు రాకపోతే రాకపోయా నన్నన్నా తీసుకెళ్తాడేమో అన్న ఆశ ముందు నుంచి చేస్తుంది. కానీ అబ్బాయిలో ఏమీ చలనం ఉండదు. ఇలా కొన్నాళ్ళు అయిపోతుంది, ఈ అబ్బాయిలో మార్పు రాదు. ఇది తల్లి అనుకుంటుంది అనమాట, అడుగుదాం అనుకుంటుంది. అవునరా, అందరి పిల్లలు అందరి తల్లిదండ్రులు పిల్లల్నేమో పిల్లల స్కూల్ డేలని, పిల్లలకేమో యాన్యువల్ డే అని, లేదంటే పేరెంట్స్ డే అని, టీచర్స్ డే అని తీసుకెళ్తున్నారు, పెడుతున్నారు, నన్ను ఎందుకు నువ్వు తీసుకెళ్ళలేదు అని అడుగుదామని మనసులో గట్టిగా నిర్ణయించుకుంటుంది. ఎప్పుడు అడుగుతుందండి? కొడుకంటూ వస్తే కదా అడుగుతుంది. ఆ కొడుకు పెద్ద పొజిషన్లో వెళ్ళిపోతాడు. ఇలాగ పాపం ఆవిడ అన్నీ అనుకోవడమే, అన్నీ మనసులో అనుకోవడం తప్పితే ఒక్క మాట కొడుకు నోరికి పడదు. ఎందుకంటే కొడుకు ఎక్కడ బాధపడతాడో అని భయపడుతూ భయపడుతూనే ఉంటుంది. ఆఖరికి కొన్నాళ్ళు వేసగల ఆవిడలా వృద్ధాప్యం అయిపోతే ఎప్పుడు ఉత్తరం రాసినా ఎప్పుడు ఫోన్ చేసినాను, అమ్మ నీకు నా పొజిషన్ నేను తెలియట్లేదు, నువ్వు రారా అంటావు, ఇక్కడ నాకు ఎక్కడ అవుతుంది, నా కంపెనీలో ఎంత పని అంత పని అంటుంటే, అయ్యో నా కొడుకు ఇంత పొజిషన్లో ఉన్నాడు నిజమే కదా, ఇంత కష్టపడుతున్నాడు అంత కష్టపడి, తల్లి కూడా చాలా అన్నమాట ఎక్కడికక్కడే ఓర్చుకుంటూ ఓర్చుకుంటుంది. కొన్నాళ్ళకి ఆ తల్లి జబ్బు పడుతుంది. జబ్బు వచ్చినా కూడా ఏంటంటే తండ్రి కొడుకు ఉత్తరాలు రాయడం కూడా, అంటే ఫోన్లు చేయడం మాట్లాడడం కూడా తల్లి కొడుకుల మధ్య దూరం అలా పెరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా చెప్పిన పుట్టినరోజు రమ్మంటే ఆ విందు నువ్వు చేసేసుకో అమ్మా, నాకు ఇప్పుడు రావడం అవదమ్మా అంటూ ఉంటారు. చివరికి మనుషుల మధ్య దూరం కూడా బాగా పెరుగుతుంది. అంతే కదండి, ఏదైనా రాకపోక మాట మంతి ఉంటేనే సంబంధ బాంధవ్యాలు గట్టిపడతాయి. ఎవరికి ఎవరో ఎప్పుడో మాట్లాడుకుంటే మాటలు కూడా కరువు అవుతాయి, వేరే సంబంధ బాంధవ్యాలు కూడా ఏమీ ఉండవు, అంటే ఇంక అలా దూరం అయిపోతాయి. అప్పుడు అనుకుంటుంది, ఒక మట్టి కుండలో నీళ్లు రోజు జాగ్రత్తగా పోస్తూ జాగ్రత్తగా దాని సరైన ప్రదేశం, ఎండ వాన, ఎండ ఎక్కువ తగలకుండా అది వానలో తడవకుండా అన్నీ లేకుండా ఉంచితే జాగ్రత్తగా ఉంటుంది. అందులో నీళ్లు పోసి బాగా ఎర్రటి ఎండలో పెడితే అది పగిలిపోతుంది. మనుషుల యొక్క బంధాలు కూడా అంతే కదా. ఆ నీళ్లు కావాలి అనుకుంటే సరైన ప్రదేశంలో పెట్టి చక్కగా కుండను జాగ్రత్తగా చూసుకుంటే మట్టి కుండలో నీరు ఉంటుంది. అలాగే పిల్లలు కూడానండి, తల్లిదండ్రులతో ప్రేమ కావాలి, ఆప్యాయత కావాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలతో బాగుండాలనుకుంటే జాగ్రత్తగా ఒకరితో ఒకరు మెసులుకుంటే ఆ బంధాలు బంధుత్వాలు గట్టిగా. ఇంకా ఆవిడ అలా మనోవ్యాధి పెట్టుకొని పెట్టుకుని పెట్టుకొని మంచం మీద పడి ఆఖరికి హాస్పిటల్లో జాయిన్ అయిపోతుంది. అప్పుడు ఎవరో చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఫోన్లు చేసి మీ అమ్మకి సీరియస్గా ఉంది, హాస్పిటల్లో ఉందంటే వస్తాడు. వచ్చేసరికి ఏముందండి, ఆ తల్లి కళ్ళల్లో జీవోత్సవం తప్ప ఏమీ లేదు. ఆ కొడుకుని చూసి అలా ప్రాణం వదలడానికే సిద్ధంగా ఉంది. అప్పుడు అనుకుంటాడు, తల్లి మొహం చూసి తల్లి మొహంలో బాధను గ్రహించి, బతికుండగా ఒక్కరోజు వచ్చి ఒక మంచి పని చేయలేదు, ఒక మంచి మాట ఇవ్వలేదు, చిన్న ఆసరా ఇవ్వలేదు, అమ్మ ఎలా ఉన్నదో అడగలేదు, ఎంతసేపు నేను బిజీ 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 అని నా జీవితమే నేను చూసుకున్నాను కానీ అమ్మని ఎందుకు చూసుకోలేదు, అశ్రద్ధ చేశాను, చాలా బాధపడతాడు. తల్లి చనిపోతుంది. తర్వాత తను చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు తను అందరికీ చెప్తాడనమాట, నేను చేసిన తప్పు ఏంటంటే మా అమ్మ బతికుండగా వచ్చి వాళ్ళకి చక్కగా ఆవిడకి ఏదో సేవ చేసో సహాయం చేసో మంచి మాట మాట్లాడో ఆవిడకి ధైర్యాన్ని చెప్పుంటే మా అమ్మ ఇంకొన్ని రోజులు బతికుండేది. నా కోసం ఎన్ని కష్టాలు పడి పెంచింది, నేను అది లెక్క చేయకుండా నా స్వార్థంతో నేను ఉండిపోబట్టే కదా మా అమ్మ చివరి దశలో కూడా ఎవరూ లేకుండా హాస్పిటల్లో పడి ఉండి ఎవరితోటి చివరి మాట లేకుండా ఇలా ప్రాణం తీసేసుకుని ప్రాణం పోయింది అని విచారించి అందరికీ అదండి. ఏంటంటే మన దగ్గర ఉన్న బంధాలు, తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు, వీళ్ళందరూ కూడానండి మన జీవితంలో మట్టి కుండలు లాంటి వాళ్ళు. ఏ మాత్రం ఇటు అటు అయినా కూడా బంధాలు బంధుత్వాలు తెగిపోతాయి. మనం ఒంటరి వాళ్ళం అవుతాం, లేకపోతే అవతల వాళ్ళు బాధ పెట్టిన వాళ్ళం అవుతాయి. మనం ఏదైనా చేసారో సామెత ఉంది, నవ్వుతూ చేస్తే ఏడుస్తూ అనుభవిస్తామని. అది కరెక్ట్ అండి. ఏదైనా మనం ఒకటి నవ్వుతూ చేస్తాం వాళ్ళు బాధ పెట్టినప్పుడు, అదే బాధ మనకు వచ్చినప్పుడు ఏడుస్తూ అనుభవిస్తాం కదా. అలాగే ఇది కూడానండి. ఇవన్నీ కూడా ఎవరితో బంధుత్వం అయినా కూడా, పిల్లలతో కూడా ఎవరితో అయినా కూడా బంధుత్వం అన్నది మట్టి కుండతో పోల్చుకుంటారు. కాబట్టి ఎవరైనా సరేనండి, పిల్లలు అయ్యేది, పెద్దవాళ్ళు అయ్యేది, స్నేహితులు అయ్యేది, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా అండి, ఫోన్లు మాట్లాడుకోండి. ఈ రోజుల్లో మనం వెళ్ళవలసిన అవసరం ఒకళ్ళకి ఒకళ్ళు వెళ్ళండి, కొంచెం దూరాభారాల్లో ఉంటాం, అందరం పెద్దవాళ్ళు అయిపోతాం, అనారోగ్యం ఉన్నవాళ్ళు ఉంటారు, లేకపోతే ఎవరు బిజీగా ఉన్నవాళ్ళు. పిల్లలైతే తల్లిదండ్రులతో రోజుకు ఒకసారి ఫోన్ చేయడం, తల్లిదండ్రులు అయితే పిల్లలకి రోజుకు 2 రోజులకు ఒకసారి ఫోన్ చేయడం, ఇలా బంధాలు బంధుత్వాలు నిలుపుకోండి. అదే స్నేహితులతోటి, అన్నదమ్ములతోటి, అప్పచెల్లెలతోటి వారానికో 10 రోజులకో 3-2 రోజులకో ఒకసారి ఫోన్లు చేసి మాట్లాడుకుంటే బంధాలు బంధుత్వాలు నిలబడతాయి. లేకపోతే మట్టి కుండలాగా ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు, ఏది ఎక్కువైతే అది పగులుతుందో తెలియదు. ఆ మాట్లాడినప్పుడు కూడా ఆ మాటలు కూడా ఎంతో ప్రేమపూర్వకంగా ఉండాలి. కానీ అవతల వాళ్ళని ఎత్తి పొడిచినట్టు మాట్లాడడం, కొంతమంది ఫోన్లు చేస్తే ఇవాళ రేపు ఏమంటున్నారు, ఆ ఫోన్ చేయగా నేను ఏమున్నాయిలే మాట్లాడడానికి, ఫోన్లు రోగాలు చెప్పుకోవడమే కదా, బాధలు చెప్పుకోవడమే కదా ఇలా అంటున్నారు తప్ప ఏదో ఫోన్లో మాట్లాడుకుందాం, అవతల వాళ్ళకి అనారోగ్యంగా ఉంది తప్ప అవతల వాళ్ళకి బాగోలేదు, అందుకు నువ్వు ఫోన్ చెయ్యాలి. చేసి మాట్లాడినప్పుడు అభిమానంగా ఎలా ఉంది, ఒంట్లో తగ్గిందా ఏమిటని ఒకసారి నువ్వు రోజూ చేయకపోయినా వారానికి ఒకసారన్నా చెయ్యొచ్చు కదా. చెయ్యని వాళ్ళు చాలామంది ఉన్నారండి. స్వార్థపరులు అంటాను నేను అలాంటి వాళ్ళని. ఎందుకంటే చేయించుకోవడం తప్ప వాళ్ళకి చేయడం తెలియదు అనమాట. ఒక ఫోన్ కనీసం వచ్చి సేవలు చేయొద్దు, పలకరించి ఏమీ వద్దు, ఒక ఫోన్ చేయడానికి కూడా ఇవాళ రేపును ఎవలా అడుగుతున్నారంటే, ఇది నేను అనుభవం మీకు చెప్తున్నాను. నన్ను ఒకళ్ళు అడిగారు ఇలాగా, నువ్వు ఒంట్లో బాగోలేదు కదా, నువ్వు ఫోన్లు మాట్లాడకూడదు కదా, అందుకే అయినా నువ్వు నేను మాట్లాడుకుని ఏముంటే కష్టాలు బాధలు చెప్పుకోవడం కదా, ఒంట్లో బాగోలేదు ఒంట్లో బాగోలేదు చెప్పుకోవడమే కదా, ఈ మాత్రం దానికి ఫోన్లు ఎందుకు చేసుకోవడం అని నేను ఫోన్ చేయట్లేదని అన్నారు ఒకళ్ళు.
దాంతో నాకు చాలా బాధేసింది. ఆ మనిషి అంటే నిజంగా మట్టి కుండ విరిగినట్టే నా మనసు కూడా ఆ మనిషి మీద విరిగిపోయింది. చాలా బాధ అనిపించింది కూడా. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని తెలుస్తుందండి, అనుభవం మీదకి వస్తాయి. అదే వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు నేను వెళ్ళి ఎంత చేశానో వాళ్ళకి తెలుసు, నాకు తెలుసును. పోనీండి, ఎవరిది వాళ్ళు అనుభవిస్తారు, దేవుడు అనేవాడు పైన ఉన్నాడు అనుకుంటాను, నేను వదిలేస్తాను. అది అని చెప్పిందంటే నాకు ఎందుకు చెప్పానంటే మట్టి బంధాలు కూడా మట్టి కుండలు లాంటివి. అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు, ఇలాంటి చిన్న చిన్న మాటలే మనుషుల యొక్క మనసుల్ని విరుస్తాయి. మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలనిపించదు. మళ్ళీ బంధాలు వాళ్ళకి లేని బంధం. ఇప్పుడు బంధం అన్నది కూడానండి అవతల వాళ్ళు చూపించాలి ప్రేమ, ఇవతల వాళ్ళు చూపిస్తేనే బంధం నిలబడుతుంది. ఎంతసేపు వన్ వే అంటే ఎప్పుడు బంధాలు బంధుత్వాలు నిలబడవు. దేనికైనా ఒక అడ్జస్ట్మెంట్ ఉండాలి, కొంతవరకు తగ్గాలి, కొంతవరకు పెరగాలి. అంతేగాని ఎప్పుడు అవతల వాళ్ళు నాకు లొంగే ఉండాలి, నేను వాళ్ళకి లొంగి ఉండను అనుకుంటే ఇక మట్టికొండ ప్రేమ అవుతుంది మీది కూడాను. కాబట్టి ఎవ్వరు మాట్లాడినా చాలా జాగ్రత్తగా మాట్లాడి, అవసరమైతే ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడి, వాళ్ళలో బాగోలేనప్పుడు, ఉట్టప్పుడు చేసినా చేయకపోయినాను, ఒళ్ళలో బాగోలేనప్పుడు ఒక్క ఫోన్ చేసి ఎలా ఉన్నారు, ఏం తగ్గిందా, నీకు బాగున్నావా, ఎక్కువసేపు మాట్లాడదు. అనారోగ్యంగా ఉన్నవాళ్ళు, ఇవతల వాళ్ళు అనారోగ్యంగా ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, మంచం మీద ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, ఎక్కడున్నారు. కాబట్టి అప్పుడు ఒక్క 2 నిమిషాలు అడిగిస్తే అవతల వాళ్ళకి మనోభరం వస్తుంది. రేపొద్దు నీకు నీ టైంకి, నీకు ఏ టైంకి నీ అవసరం ఎవరితో వస్తుందో నీకు తెలీదు. ఈరోజు అహంకారంతో మాట్లాడితే రేపు నీ అహంకారం దంచేందుకు దేవుడు ఎప్పుడో అప్పుడు నీకు ఆ ఛాన్స్ ఇస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి ఎవరు అన్నాను. మట్టి కుండ ప్రేమలు మనం ఉంచుకోకుండా గట్టి గోడలు లాంటి ప్రేమల్ని, సిమెంట్ గోడలు లాంటి ప్రేమల్ని మన మధ్యలోనే బలపరుచుకుందాం. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఆలోచన ఇవాళ, మంచి ఆలోచన. బుద్ధి అందరికీ దాన్ని కుతంత్రంగా వాడాలా లేకపోతే నిజాయితీగా వాడాలా అనేది అవతల వాళ్ళ సంస్కారం మీద ఆధారపడి ఉంటుందండి. నిజమే కదా? మీరేమంటారు? అవునంటారా కాదంటారా? ఈ మంచి మంచి ఆలోచనని కామెంట్లో పెట్టండి. వీడియో అంతా చూడండి, వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.